Pawan Kalyan బాగా కోపం వచ్చేసింది Pawan Kalyan గారికి. ఆయన బాధ కోపం ఏంటంటే, హిందూ ధర్మం సనాతన ధర్మం కోసం నేను ప్రాణమన్న ఇస్తాను అని అన్నారు. కుతికి కోసుకుంటా అన్నారు. సనాతన ధర్మం కోసం కుతికి కూడా కోసుకుంటాను అని బాగా కోపం వచ్చింది. ఆయన మనం అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే తన నమ్మిన ధర్మం కోసం, తను నమ్మినటువంటి ఒక మతం కోసం తన కుతికి కూడా కోసుకుంటానన్నాడు. That is fine, we respect your feelings, but at the same time Mister Pawan Kalyan, you also should know and learn how to respect others feelings. Others feelings, right? We respect your feeling. You also learn to respect other argument. You have an argument, others also have some argument. నువ్వు మతం మీద రాజకీయం చేయాలనేటువంటి ఒక సిద్ధాంతం నువ్వు కట్టుబడి ఉన్నావు. మతాల మీద రాజకీయం చేయకూడదు, దేశం యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది, వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడకుండా మత విద్వేషాలు లేపుతున్నారు అనేటువంటి ఫీలింగ్లో కొంతమంది భారతీయులు ఉన్నారు. వాళ్ళ ఫీలింగ్స్ కూడా మీరు రెస్పెక్ట్ చేయాలి. ఇప్పుడు Prakash Raj గారు నాకు తెలిసిన వరకు is a true Indian. Prakash Raj is a true Indian. అతను చాలా ఇంటర్వ్యూలు చూశాను నేను. అతని ఐడియాలజీ నాకు చాలా నచ్చింది Prakash Raj గారు. అసలు first of all is number one యాక్టింగ్లో నెంబర్ 1 Prakash Raj. ఓకే, అతని ఐడియాలజీలో కూడా నెంబర్ 1. చాలా రేషనలిస్టిక్ ఉంటాడు Prakash Raj. అతని ఐడియాలజీ నెంబర్ 1. అతను ఏమన్నాడంటే, ఇదిగో ఈ కాంట్రవర్సీ ఏదో వచ్చిందో మీ ప్రభుత్వంలోనే వచ్చింది, మీరు సైలెంట్గా దాన్ని మీరు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి దోషులు ఎవరో పట్టుకొని వేయక కమ్యూనల్గా ఎందుకు రెచ్చగొడుతున్నా Pawan Kalyan గారు అని అన్నాడండి Prakash Raj గారు. నెంబర్ 1 మగోడ్లాగా అన్నాడు అన్నమాట. Prakash Raj ఒక మగోడ్లాగా అన్నాడు అన్నమాట. ఏమన్నాడు అతను? నీ ప్రభుత్వంలో అదేదో లడ్డు కల్తీ జరిగింది అనేటువంటి ఎలిగేషన్ వచ్చింది, నువ్వు సైలెంట్గా సీక్రెట్గా ఇన్వెస్టిగేట్ చేసి దోషులను పట్టుకొని నువ్వు జైలు అయ్యి కమ్యూనల్గా రెచ్చగొడతావేంది అన్నాడు. అది కూడా ఎందుకన్నాడు? Pawan Kalyan గారు నిజంగా రెచ్చగొట్టారు. మీరు హిందువులందరూ మీరు రండి, రోడ్ల మీదకి రండి, ధర్నా చేయండి. అరే, you are the deputy chief minister, నీ ప్రభుత్వంలో నువ్వు వచ్చి గొడవ గొడవ చేస్తే శాంతి భద్రతలు కాపాడాల్సింది కూడా అతనే కదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నాడంటే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు ధర్నాకు వచ్చి ధర్నాకు దిగండి అంటే రేపొద్దున శాంతి భద్రతలు కూడా అంటే పోలీసుల్ని మీరే పెట్టుకొని, ఉద్యమకారుల్ని మీరే పెట్టుకొని మీరే చేస్తే ఏం చేసేది అక్కడ? రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేయటం కదేంటి? అదే అన్నాడండి ప్రకాష్ రాజు. ఎక్స్ట్రాడినరీ ఐడియాలజీ ప్రకాష్ రాజ్ది. మీ ప్రభుత్వంలో మీరు చేసుకొని మీరు తీసుకుని సైలెంట్గా కానీ ఇక ఏందో రెచ్చగొడతావు మీ కమ్యూనల్గా అనేటువంటి అన్నదాన్ని ఆయన యొక్క ఆర్గ్యుమెంట్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ప్రకాష్ రాజ్ని కోపం వస్తే ఎట్లా, I mean Pawan గారు కోపం వస్తే ఎట్లా? ఇప్పుడు మీకు ఒక ఐడియాలజీ ఉంది, మేము రెస్పెక్ట్ చేస్తాం మీ ఐడియాలజీని. నేను నిజంగా ఇంప్రెస్ అయ్యాను, సనాతన ధర్మం కోసం కొతికి కోసుకుంటానంటే ఓకే, మంచి భక్తుడు అనుక నేను ఎస్ I'm accepting, నువ్వు మంచి భక్తుడిలా కనబడుతున్నావు, మీ భక్తి మీ దగ్గర ఉంచుకోండి. వేరే వాళ్ళకి ఈ భక్తి అనేది, ఈ భక్తి మార్గం అనేది డెవలప్మెంట్ కుంటుపడుతుందని మేము నమ్ముతున్నాం, ఇంక్లూడింగ్ మీ. అరే అక్కడ పేద ప్రజలకి ఆకలికి అల్లాడిపోతున్నారు అని అంటే నువ్వు భక్తి అంటావు. నేనేమంటాను, నువ్వు భక్తి పేరుతో అన్నం పెట్టలేవు అంటా నేను. అది నా ఐడియాలజీ, నువ్వు రెస్పెక్ట్ చేయాలి నా ఐడియాలజీని. ఓకే, అక్కడ పేద హాస్పిటల్లో పేద పిల్లలకి, చిన్నపిల్లలకి, బాలింతలకి వాళ్ళ పాలల్లో కల్తీ కలుపుతున్నారు, దాని మీద నువ్వు దీక్ష చేయ్యా. దేవుడు లడ్డే ఉంది ఒకసారి తింటారు అంటే అది మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటారు. మరి ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు కదా, చిన్నపిల్లలకి కల్తీ పాలిస్తే మరి ఆ తల్లికి మనోభావాలు ఉంటాయి కదా. హాస్పిటల్లో బాలింతలు అంటే వాళ్ళకి భర్తలు, పిల్లలు, కుటుంబాలు, పుట్టే బిల్ల వాళ్ళకి మనోభావాలు ఉంటాయి కదా. అంటే నేనేమన్నానంటే లడ్డూ మీద జరిగిన దాన్ని మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, దాన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేయండి. అది ప్రైమరీ కాదని నేను నమ్ముతున్నా. ఎందుకంటే religion not primary, welfare of people అనేది ప్రైమరీ అని మేము నమ్ముతున్నట్టు మా యొక్క అదర్ సైడ్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఉన్నప్పుడు you learn to respect the argument of others, respect the argument of other people also, mister Pawan Kalyan. Okay sir, ఇది మా ప్రకాష్ రాజ్ గారు చెప్పింది. రెండోది Karthi గారు అన్నారు. ఆయన ఏమన్నారు, అది ఏదో లడ్డు గురించి మాట్లాడుతుంటే అది సెన్సిటివ్ ఇష్యూ నేను మాట్లాడినాడు. అతను జెంట్ల్మెన్ కాబట్టి వద్దు ఆ టాపిక్ వద్దు, టాపిక్ ఎత్తొద్దు అన్నాడు. Is a gentleman అన్నాడు, లడ్డు గురించి టాపిక్ ఎత్తొద్దు అన్నాడు. జోకులు వేస్తావేంటి, జోకులు వేస్తే బాగుండదు అని అంటున్నారు. Karthi ఎక్కడ జోకులు వేసాడు? యాక్చువల్గా జోకులు వేసింది pawan kalyan గారే జోకులు వేశారు. హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద జోకులు వేసిందే pawan kalyan అండి. చాలా సినిమాల్లో ఆయన ఎక్కిరించాడు దేవుళ్ళని. చాలా సినిమాల్లో ఆయన పూజారులను ఎక్కిరించాడు, దేవుళ్ళని ఎక్కిరించాడు, హిందూ మతాన్ని ఎక్కిరించాడు. ఇదేదో ఒక సినిమా ఒక చిన్న మీమ్స్లో వచ్చి చూశాను, ఆ బ్రహ్మానందం అనే వ్యక్తిని భక్త అని చెప్పేసి ఏం కావాలి భక్త అని చెప్పి కెవ్వు కేక అని ఒక పాట దేవుడుగా సనాతన ధర్మాన్ని, అది జోక్ అంటే. అరే దేవుణ్ణి నువ్వు కెవ్వు కేక అని చెప్పి ప్రార్థన నువ్వు ఒక్క డ్యాన్స్ చేసావు దేవుడి పాటకి, అది సినిమా నాకు తెలీదు, డ్యాన్స్ చేశాడు అతను. అతను డ్యాన్స్ చేసినప్పుడు ఒకసారి డైరెక్టర్ చెప్పాడు అనుకోండి, ఇది చేయాల్సిందేనని, నువ్వు చెప్పాల్సిందే, నేను సనాతనవాదిని, హిందూ ధర్మవాదిని, సనాతన ధర్మం కోసం కుతికోసుకుంటాను, ఇట్లాంటి సీన్లో నన్ను యాక్ట్ చేయమంటే నేను ఎలా చేస్తాను, నువ్వు దేవుణ్ణి ఎక్కిరిస్తున్నావు, దేవుడి పాటికి కెవ్వు కేక అని పాటలు వేయటం ఏంటి, డ్యాన్స్లు వేయటం ఏంటి అని నువ్వు చెప్పుండాల్సింది నీ డైరెక్టర్కి, నీ ప్రొడ్యూసర్కి.
చెప్పుండాల్సింది. సరే, అది జరిగింది, అది జరిగిపోయింది, ఇప్పుడన్నా చేయండి. మీరు సనాతన ధర్మం, హిందూ ధర్మం కాపాడేవాళ్ళు కాబట్టి ఆ సినిమా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి మీరు అక్కడ జూబ్లీ హిల్స్లో Jubilee Hills, Film Nagar ఇట్లాంటి ప్లేసుల్లో మీరు అక్కడ అందరు ధర్నాలు చేయండి కూర్చొని. మా దేవుళ్ళని ఎక్కిరిస్తే మీరు సినిమాలు తీస్తే ఒప్పుకునేది లేదు అని చెప్పండి. Please do that. మేము కూడా సపోర్ట్ చేస్తాము. ఒక మతాలను ఎక్కిరిస్తే మీరు సినిమాలు చేయకూడదు. ప్రొడ్యూసర్స్ చెప్పండి, డైరెక్టర్లు చెప్పండి, డైలాగులు రాయొద్దని చెప్పండి. అక్కడ దమ్ము లేదు కానీ ఇక్కడికి వచ్చి ఏం చేసేది? ఆ మాట అక్కడ ఏమన్నా తేడాలు జరిగితే వీళ్ళకి సినిమాలో క్యారెక్టర్లు రావు, హీరోలుగా కూడా పెట్టుకోరు వీళ్ళని. అందుకని ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని ఏం అనలేరు వీళ్ళు. ఊరికి వచ్చి మీడియా ముందు మాట్లాడటమే. సినిమాల వాళ్ళని నువ్వు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని నువ్వు గౌరవించు అని చెప్పే దమ్ము ఎవరికి లేదండి సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లకి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెడీలు చేస్తారు సినిమాల్లో. మరి వాళ్ళు చెప్పలేనండి ఏంది ఇక్కడ ఈయన వచ్చి ఇక్కడ ఎగిరేది. ఓకే సరే, he has ఆ డివోషన్ ఉంది, ఆ భక్తి ఉంది, we respect. నేను అనేది ఏంటంటే Pawan Kalyan, you also respect others. వాళ్ళకి ఆర్గ్యుమెంట్ ఉంది. రిమెంబర్, ఒక కాయిన్కి other side either side two sides ఉన్నట్టు కొంతమంది మతాలు నమ్ముతారు, కొంతమంది సెక్యులర్ వాదాన్ని నమ్ముతారు, కొంతమంది హిందూ మతాన్ని నమ్మితే కొంతమంది క్రైస్తవ మతాన్ని నమ్ముతారు, కొంతమంది ముస్లిమ్స్ నమ్మితే కొంతమంది హిందువులు నమ్ముతారు. These are all arguments. ఈ ఆర్గ్యుమెంట్స్ని రెస్పెక్ట్ వన్ అనదర్. ఓకే, Prakash Raj చెప్పిన దానికి that is his argument, correct. Prakash Raj చెప్పింది, Karthi చేసింది కూడా కరెక్ట్. నేను మాట్లాడినాడు లడ్డు గురించి, it's a sensitive issue, sensitive issue నేను మాట్లాడినా అన్నాడు. ఏంది pawan kalyan కోపం వచ్చేది ఏందండి? పోనీ ఇది సనాతన ధర్మం గురించి చెప్పు స్వామి అని అంటే నేను చాలామందిని అడిగాను. నా ఫ్రెండ్స్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, క్లాస్మేట్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళందరిని అడిగాను ఏంటి సనాతన ధర్మం గురించి చెప్పమంటే ఒక ఫిక్స్డ్ డెఫినేషన్ లేదు. సరే వీళ్ళెవరు కరెక్ట్గా చెప్పట్లేదు అని గూగుల్లోకి వెళ్తే గూగుల్లో ఏదేదో రాశారు సనాతన ధర్మం గురించి. అది చదివితే ఇప్పుడు మేము వెళ్ళి సూసైడ్ చేసుకుంటాము. అది కనుక సనాతన ధర్మం గురించి గూగుల్లో ఉన్న డెఫినేషన్ చూస్తే మా గురించి ఏదేదో రాశారు, మా గురించి, మా కమ్యూనిటీల గురించి, మమ్మల్ని శూద్రులు అన్నారు, నువ్వు ఇదే వృత్తి చేయాలన్నారు. అది చదివితే మాకు సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ గూగుల్లో ఉన్న డెఫినేషన్లు చూస్తే. సరే అది కాదు, ఏదో పాతకాలం వాళ్ళు రాశారు, ఇప్పుడు మోడర్న్ హిందూయిజం అలా లేదనుకోండి, పోనీ దాని అర్థం ఏంటో చెప్పండి. అది చెప్పట్లేదు మీరు. మోడర్న్ హిందూయిజం గురించి డెఫినేషన్ చెప్పండి పోనీ. నేను అందుకే ఒక వన్ ఆఫ్ my ఫ్రెండ్తో నేను డిస్కస్ చేస్తూ అతనికి, నీ by I'm trying to help out the modernize Hinduism. Sanatana Dharma అనేదాన్ని, సనాతన అంటే ఎటర్నల్ అని అర్థము, దాన్ని అన్షేకబుల్ అని అర్థము, ఫిక్స్డ్ అని అర్థము, దాన్ని మీరు మార్చలేరు అని అర్థం.
అలాంటప్పుడు నువ్వు మోడర్న్ అంటే కాలానుగుణంగా మారుస్తాం మేము, ఏదో పాతకాలంలో రాసి ఉంటారులేండి, మీరంతా దళితులు వాళ్ళు వీళ్ళు, మీరు ఊరు బయట ఉండాలని, మీ దళితుల్ని రైట్ దేవుడు మిమ్మల్ని మనుషులుగా పుట్టించలేదని ఏదో రాశారని పాతకాలంలో రాసి ఉంటారు, కాలానుగుణంగా మార్చుకుంటారు, ఏముంది హిందూ మతం మన మతం అని అన్నారు. Yes fine. అలాంటప్పుడు నువ్వు you can't call it as Sanatana Dharma, you have to call it as dynamic dharma. Call it as dynamic dharma. Dynamic dharma అంటే నువ్వు కాలానుగుణంగా మార్చుకునేదాన్ని. When it is flexible to change, it is a dynamic, it's not Sanatan. Okay sir, మేము సనాతన అనే పదమే వాడతాం అన్నప్పుడు you can't change it, it is eternal. ఆ సనాతన ధర్మ స్టార్టింగ్లో స్టార్ట్ చేసిన వాళ్ళు ఎలాంటి ప్రిన్సిపల్స్ పెట్టారో ఆ ప్రిన్సిపల్స్ని మీరు పాటించాలి. సరే, ఎనివే అది వాళ్ళు నమ్మేటువంటి సిద్ధాంతం నాకు చేయబెట్టడం వేస్ట్, అనవసరం. బట్ నా ఆర్గ్యుమెంట్సే చెప్తున్నాను. ఓకే, పవన్ కళ్యాణ్కి కోపం వచ్చే దాంట్లో ఆయన కోపం దేనికి పనికిరాదు. నేను చెప్పేది ఆయన కోపం దేనికి పనికిరాదు, ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఉపయోగం లేదు, దేశానికి అసలు ఉపయోగం లేదు. ఎందుకంటే మత రాజకీయాలు చేస్తే దేశానికి అసలు ఉపయోగం లేదు. దేశానికి ఉపయోగం ఎప్పుడంటే నువ్వు ప్రజాపాలన ఇచ్చినప్పుడు, ప్రజలకు కావాల్సింది ఇచ్చినప్పుడు, ఆరోగ్యము, విద్య, వ్యవసాయం, డెవలప్మెంట్, ఉద్యోగాలు, నిరుద్యోగత, పేదరిక నిర్మూలన, వీటి గురించి మాట్లాడే వల్ల దేశం వల్ల ఒక దేశం ఇట్లాంటి వాటి గురించి మాట్లాడేవాళ్ళు, ఇలాంటి గురించి రాజకీయం చేసేవాడి వల్ల ఈ దేశ భవిష్యత్తు బాగు ఆధారపడి ఉంది. కానీ ఇట్లాంటి రాజకీయ నాయకుల వల్ల దేశ భవిష్యత్తు లేదు అనేది నేను నమ్ముతున్నాను. మా ఆర్గ్యుమెంట్ని మీరు రెస్పెక్ట్ చేయండి, మీ ఆర్గ్యుమెంట్ మేము రెస్పెక్ట్ చేస్తాం. Thank you.